ప్రతి పాఠశాలలో, ప్రతి బడిలో కూడాను మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వర్తించాలి అని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దాంట్లో భాగంగా కృష్ణా జిల్లాలో ఉన్న 1363 బడి పాఠశాలల్లో కూడా ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ని ఏర్పాటు చేస్తున్నాము. ఇది ఎప్పుడూ లేనట్టు ఈసారి మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఏంటి ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉద్దేశం ఏంటి అంటే, ప్రతి పిల్లవాడికి, ప్రతి స్టూడెంట్కి కూడా ఒక హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్, అంటే ఆయన ఏ సబ్జెక్ట్లో బాగా చదువుతున్నారు, ఏ సబ్జెక్ట్లో పురోగతి అవసరం, ఇంప్రూవ్మెంట్ అవసరము, ఇతర అన్ని అంశాల గురించి కూడాను పేరెంట్స్తో టీచర్స్ 1 to 1 చర్చించే దానికోసం ఈ ఒక పండగ వాతావరణంలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో ప్రతి స్టూడెంట్కి కూడా ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చే దాంతో పాటు ప్రతి స్టూడెంట్ గురించి కూడాను టీచర్.